తెలంగాణ రాష్ట్రంలోనే ఫేమస్ అంటే ఏమని చెప్తాము? వరంగల్ చెప్తాము. ఎందుకంటే ఈ వరంగల్లునైతే కాకతీయులు పరిపాలించారు కదా, గదేనులా కాకతీయ రాజులు అంటారు కదా. గప్పుడైతే కాకతీయ రాజులు గుర్రాల మీద పోయి రాణి రుద్రమదేవే కావచ్చు, గణపతి దేవుడే కావచ్చు, వాళ్ళు వీళ్ళు అబ్బాబాబాబాబా చెప్పుకుంటా పోతే కాకతీయుల రాజుల చరిత్రనైతే చాలా ఉన్నది, చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. 1000 స్తంభాల గుడి కూడా గిక్కడిదేనుల్లో. ఇక అయితే తవ్వకాలల్లా కాకతీయుల కాలం నాటి విగ్రహాలైతే బయటపడ్డాయట ఇయ్యాల. ఇక ఇది ఎక్కడ జరిగిందంటే శివనగర్ ప్రాంతంలో ఇవాళ పొద్దు పొద్దుగాల మున్సిపాలిటీ వాళ్ళైతే డ్రైనేజీ వ్యవస్థ కోసము నిర్వహించిన తవ్వకాలనైతే కాకతీయుల కాలం నాటికి చెందిన విగ్రహాలైతే ఒక్కొక్కటి స్థానికంగా బయటపడ్డాయటనుల్లా. ఇక నిజంగానే, ఎందుకంటే అది పుణ్యభూమి కదా, ఇక భూమిలనైతే కాకతీయ రాజులు ఎప్పటి నుంచో పరిపాలించిర్రు. ఇక కాలక్రమేణా తరాలు అంతరించిపోతుంటే అవన్నీ భూమి లోపలనే ఉండిపోయినాయి కదా. ఇక పురాతన విగ్రహాలనైతే గుర్తించి వెలికితీసి వాటిని శుభ్రపరిచిర్రుల్లా స్థానికంగా ఉన్నోళ్ళు. ఇక స్థానిక విగ్రహాల మీదనైతే శివలింగము, నంది, సూర్య భగవానుడు, చంద్రుడు, ఆవు, ఆవు దూడ, ఇక గిట్లా చెప్పుకుంటా పోతే తీరొక్క దేవుళ్ళు అయితే ప్రత్యక్షమైనయట. ఇక గిట్లాంటి ప్రతిమలనైతే గుర్తించిర్రు అక్కడ ఉన్న స్థానికులు. ఇక ఊకుంటారా? ఇక విగ్రహాల పైననైతే దేవుళ్ళ ప్రతిమలను సూసుడుతోటే ఎంబటే హర హర మహాదేవ శంభో శంకర అని అనుకుంటా అక్కడున్న విగ్రహాలకైతే పువ్వులతోటి పూజలు చేసిర్రు, పసుపు కుంకుమలు జర్రిర్రు, కొబ్బరికాయలు కొట్టిర్రు. ఇక కొట్టి స్థానికులు పూజలు చేసుకుంటా తండ్రి మమ్మల్ని క్షమించు, మమ్మల్ని మన్నించు అనుకుంటా దేవతలనైతే ఆరాధిస్తున్నారు. ఇక మరి అట్లాంటి పుణ్య భూమి కదా వరంగల్లు. అట్లనే కాకతీయ రాజులు కూడా ఏలిరు కదా. అప్పటి విగ్రహాలంటే దాదాపు ఎన్ని సంవత్సరాల టైం అవుతుందో ఆ విగ్రహాలది చూసుకోర్రి. నీ దొంగలు సల్లగుండా దొంగల మీద మన్నుబోయ దుమ్ముబోయ, వారెవ్వా ఎక్కడి దొంగలు తయారయ్యరా నాయన. చీ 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 చీ. ఒకసారేమో షెడ్డీ గ్యాంగు దొంగలు, ఇంకోసారేమో చుడీదార్ గ్యాంగు దొంగలు. ఇక గిట్ల దొంగల గురించి చెప్పుకుంటా పోతే రాత్తే రామాయణము తీస్తే భాగవతమే అయ్యేటట్టున్నది కదా. ఛీ, మీ తల పండు బలగా జనాలను ఉంచుతారా లేకపోతే ఏమన్నా చేస్తారా? కొంచెం కన్ను అటు ఇటు మూస్తే చాలు ఇండ్ల మీదికి వచ్చుడు, దాడులు చేసుడు, బంగారము నగలన్నీ వేసుకొని వెళ్ళిపోడు. చీ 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 చీ. ప్రభుత్వము వీళ్ళను కొంచెం చూసుకోవాలి నువ్వులా. ఇక అసలు ముచ్చట్లకు పోతే కొత్తగూడెం ఉన్నది కదా, కొత్తగూడెం దగ్గర సుంచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోనైతే బాబు క్యాంపు ఏరియాల చైన్ స్నాచింగ్ చేసిన దుండగుడుల్లా ఇక వానికి ఏమన్నా ఉన్నదా సిగ్గు శరము? ఇక తెల్లవారుజామునైతే ఇంటి ముంగట వాకిలి ఉడుస్తున్న పద్మ అనే ఒక మహిళ ఉన్నది. ఆ మహిళ పాపము కొడుకుతా పొద్దుకే లేస్తారు కదా ఊర్లల్లా, ఇక లేచి వాకిలి గీకిలి అంతా ఊడుస్తుంటే ఆమె మెడలో ఉన్న 2 తులాల బంగారాన్ని అయితే వాడు ద్విచక్ర వాహనం మీద గదేనుల్లా మోటార్ సైకిల్ మీద వచ్చి వెనకకెళ్ళి ఆమెను గట్టిగా పట్టుకొని మూతిని మొత్తం గట్టిగా అదిమి ముంగటున్న చేతులకెళ్ళి అయితే ఆ బంగారాన్ని గుంజుకొని ఒక్కటే ఉరుకుడు ఉరికిండుల దొంగ. పాపం ఆమె ఎంత అరిచి గీ పెట్టినా సుతము వాడు వదిలిపెట్టలే. ఇక దొరుకుతాడు బండి మీద కూర్చొని రయ్యమని పోయిండు. అయినా అక్క గంత కొడుకుత పొద్దుకే లేచి 2 తులాల బంగారము మెడలేసుకొని ఇల్లు వాకిలు ఊడిస్తే దొంగలు ఊకుంటారా చెప్పు? మన జాగ్రత్తలో మనం ఉండాలి. అయినా ఊర్లలో కూడా గంత బంగారం వేసుకొని గంత పొద్దు పొద్దుగానే లేచి ఊడిస్తే ఎవరికైనా అనుమానం రాదా? ఆ దొంగగాడు ఎప్పటి నుంచో కన్నేసినట్టున్నాడు కదా, ఆ బంగారాన్ని లేపకపోవాలి కదా అని చెప్పేసి వాడైతే లేపకపోయిండు. ఎంత పెనుగులైనా ఫలితం లేకపోయింది పాపం అక్కకైతే. ఇక పోలీసులు అయితే ఎంబటే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపిర్రు. సార్లు మీకు దండం పెడతాం కానీ నిజంగానే ఆ దొంగగాలు దొరుకుతానైతే 4 అమరిచ్చి ఆ 2 తులాల బంగారం అయితే ఆ పద్మకైతే అప్పగీరు సార్లు పాపం.
సడన్గా ఒక అతను వెనక నుంచి వచ్చేసి బ్లాక్ మాస్క్ పెట్టుకున్నాడు. తను వచ్చేసి సడన్గా మమ్మీని ముఖం మూసేసి వెనక నుంచి చైన్ లాగేసి పారిపోయాడు సార్. పక్క గల్లీలో సీసీ క్యామ్ ఉంది. అన్నోళ్ళ ఇంట్లో చూస్తే మాస్ట్రో బండి అది.
ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అయితే మనందరికీ తెలుసు కదనులో. ఇక ఈ అరవింద్ కేజ్రీవాల్ సార్ గురించి అయితే బీజేపీ వాళ్ళు అయితే మహా ముచ్చటే బయట పెట్టిర్రు. ఇక ముచ్చట ఏంటంటే నిజంగానే అరవింద్ కేజ్రీవాల్ అయితే సామాన్యుడు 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 అని చెప్తారు కానీ కాకపోతే ఇప్పుడు ఆయన వ్యవహార తీరే మారింది, ఆయన తరీకే మారింది అని అంటున్నారు లా. ఎందుకంటే ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సార్ అయితే 7 స్టారు రిసార్ట్ లాగా తన ప్యాలెస్ అయితే నిర్మించుకున్నాడట ఢిల్లీలా. ఇంకా ఈ ముచ్చట ఎవరు మనకు చెప్పిరంటే ఢిల్లీ బీజేపీ ఆరోపించింది. ఇక తనని తాను కామన్ మ్యాన్ అని చెప్పుకునే అరవింద్ కేజ్రీవాల్ గ్రేట్ చీటర్గా ఆయన బయటపడ్డాడు. ఎందుకంటే మొన్నటికి మొన్న లిక్కర్ కేసులో కూడా ఆయన బయటపడి ఆ పార్టీకి అయితే రాజీనామా చేసి బయటికి వెళ్ళిండు కదా సీఎం కుర్చీకి కూడా. ఇక ఆయన తన ప్యాలెస్ల మార్బులు గ్రానైటు లైటింగ్ కోసం అయితే వామ్మో వామ్మో 1,09,00,000 రూపాయలు. ఇక సివిల్ వర్క్ కోసం అయితే 1,05,00,000 రూపాయలు. ఇక జిమ్ము స్పా పరికరాలకు గదేనులా రోజు జిమ్ము చేసుకుంటారు కదా, మేము మంచిగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి ఇక వాటికైతే 35 లక్షల రూపాయలు అయితే ఖర్చు పెట్టిండు. ఇక ఇలా మొత్తం ఖర్చు ఎంత వచ్చిందంటే 3,75,00,000 రూపాయల ఖర్చు వచ్చింది. ఓ నాయనా, నిజంగా గింతగానే ఖర్చా? ఓ వీడియోనైతే మనకు ట్విట్టర్లా పోస్ట్ చేసిర్రు. ఈ ముచ్చటంతా మనకు తెలిసేటట్టు. నిజంగానే సారు నువ్వు మంచోనివైతే, నువ్వు నీతివంతునివైతే గిన్ని పైసలు నీ ప్యాలెస్కి అయితే గిట్ల ఖర్చు పెట్టుకుంటావా? చూసేటందుకైతే అది 7 స్టార్ రిసార్ట్ లెక్కనే ఉన్నదట, 7 స్టార్ హోటల్ బిల్డింగ్ లెక్కనే ఉన్నదట కదా. మరి ఇక వాళ్ళు కుంటారా, వాళ్ళు వీళ్ళు వాళ్ళకంట వీళ్ళకంట పడి ఇప్పుడు నిజంగానే ఎక్స్లకైతే రిలీఫ్ చేసిర్రు. ఇక చూసుకోర్రి. సినీ పరిశ్రమల మనం అనుకోగానే గొడవలు అయితే సహజములా. ఆ గొడవలు కాస్త ఇప్పుడైతే పెద్ద పెద్ద గొడవలుగా మారి కుటుంబాలను కూడా విడగొట్టేదాకా అవుతున్నాయి. ఇగో గిట్లాంటి ముచ్చట్నే నేను ఒకటి చెప్తున్నా. ఎందుకంటే మంచు కుటుంబంలో కూడా గొడవలు స్టార్ట్ అవుతున్నాయట. మరి ఆ గొడవలు ఎట్లయినా ఎందుకైనాయో ఒక్కసారి చూడుర్రి. ఇక కూతురుతోటైతే మోహన్ బాబు సార్ అయితే చర్చలు అయితే చేస్తున్నాడు. ఇక అసలు ముచ్చట్లకు వస్తే హైదరాబాద్లో ఉన్న జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లో మంచు కుటుంబ సభ్యులు అయితే ఉంటున్నారు కదా, గా కుటుంబ సభ్యుల కాడనే గా ఇంట్లోనే చర్చలు అయితే మొదలైనవి. అసలు ముచ్చట్లకు వస్తే మోహన్ బాబుకైతే ఇద్దరు కొడుకులు, ఒక కొడుకేమో మంచు విష్ణు, ఇంకొక కొడుకేమో మంచు మనోజు. అయితే మంచు మనోజు వాళ్ళ నాయన మోహన్ బాబు మీద, అట్లనే వాళ్ళ నాయన మోహన్ బాబు మంచు మనోజ్ మీద కేసులు అయితే పెట్టుకున్నారు. కొంతమంది అయితే కొట్టుకున్నారు ఏకంగా అని చెప్తున్నారు. ఇక ఎవరి మీద అంటే వాళ్ళ నాయనకు ప్రాణహాని ఉన్నదని చెప్పేసి కొంతమంది బౌన్సర్లను కూడా పెట్టుకొని వాళ్ళ ఇంటి చుట్టూ ప్రహారం లెక్క నడిపిస్తున్నారంట. ఇక ఈ ముచ్చట్ల భాగంగానే కేసు కూడా పెట్టుకున్నారు ఒకల మీద ఒకలు. ఇక మరి ఎట్లయితుందో ఏమైతుందో కానీ ఇక విష్ణుబాబు అయితే దుబాయ్ నుంచి అయితే ఈ ముచ్చట్ల భాగంగానే ఇవాళ ఇంటికి అయితే వస్తున్నాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మరి ఆ చర్చలు కాస్త ఏమైతాయి, ఈ చర్చలు కూడా బయటికి రాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో వాళ్ళే సర్దు మరిగేటట్లయితే మాట్లాడుకుంటున్నారట. మరి ఏమైతుందో ఇది అసలు కుటుంబ వ్యవస్థనా, లేకపోతే కుటుంబంలో జరిగిన లొల్లా, లేకపోతే ఆస్తి తగాదాలా, లేకపోతే మంచు మనోజు ఆయన చిన్న భార్య కాబట్టి మరి ఈ కొడుకును పక్కతోవ పట్టించి ఆస్తుల వాటా ఇవ్వకుండా చేసే ప్రయత్నం అనేది అయితే ఇప్పటి వరకైతే మనకు తెలియలేదు. కాకపోతే ఈ ముచ్చట్లన్నీ జనాలైతే గిట్లనే అనుకుంటున్నారు. మరి నిజంగా ఏ ముచ్చట ఏ విధంగా ఎట్లయితుందో ఇక మనము వేచి చూడాల్సిందేనుల్లో.
కోసము ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాంకున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
చేతి గుర్తులకు కారు గుర్తులకైతే గలాటా మొదలైన సంగతి మన అందరికీ ఎరికాను కదనులా. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తున్నదంటే ఇక వీళ్ళ ఈ రెండు పార్టీల గురించే చెప్పుకుంటారు జనాలందరూ. అయితే రాహుల్ గాంధీ ఇది ఎలాంటి వంచన అని కేటీఆర్ సారు నిజంగానే ప్రశ్నిస్తున్నాడులా. ఇక తెలంగాణలో అదాని మోదీ ఫోటోలు ప్రింట్ చేసిన టీ షర్టులతోటైతే రాహుల్ గాంధీ పార్లమెంటుకు వెళ్ళడము కరెక్ట్ అయినప్పుడు మరి అదానీ రేవంత్ ఫోటోలతోటి టీ షర్టులు ప్రింట్ చేపించి వేసుకున్న మమ్మల్ని అసెంబ్లీకి ఎందుకు రానియ్యరు అని కేటీఆర్ సార్ అయితే నిక్కర్సుగా నిలదీసి చిన్నగుడ్డి పిట్టల ట్విట్టర్లనైతే వేదికగా చేసుకుని ప్రశ్నిస్తున్నాడు. మరి నిజమే అంటారా అబద్ధం అంటారా మనకైతే తెలియదు. కానీ ఇగో రాహుల్ గాంధీ గారైతే ఇది ఎట్లాంటి వంచన అని సార్కే ఏకంగా ప్రశ్నలు వేస్తున్నాడు మన కేటీ రామారావు సారు. ఇక మీ అడుగుజాడలల్లా నడిచిన అదాని రేవంత్ అఫైర్ను పట్టబయలు చేస్తున్నాం కదా, కాకపోతే మమ్మల్ని రానివ్వకుండా దీనికి మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. మమ్మల్ని ఎందుకు రాణిస్తలేరు? ఒకవేళ మేము వస్తే మీ మీద ప్రశ్నల జల్లు కురిపిస్తామని భయంతోటే కదా అని చిన్న సార్ అయితే అంటున్నాడులా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే పుష్ప 2 సినిమానైతే వైసీపీ నేతలు తెగ మెచ్చుకుంటున్నారులా. ఎందుకంటే సినిమా గంతగనం హిట్ అయిందట. ఇక మరి తెలంగాణ రాష్ట్రంలో చెప్పుకుంటే పుష్ప 2 సినిమానైతే ఆడింది. కాకపోతే కొన్ని ఒడిదొడుకులు వచ్చి ఒకరిద్దరైతే జీవిడిచిర్రు కదా. ఇక దానికి కూడా అల్లు అర్జున్ సార్ అయితే సంజాయిషి చెప్పుకొని వాళ్ళ కుటుంబాలనైతే ఆదుకుంటామని అన్నాడు కదా. ఇక అల్లు అర్జున్ను భుజాల మీద మోసుకుంటా మొన్నటికి మొన్న వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు అయితే అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సైన్మ గురించి అయితే ఆసక్తికర పోస్టులను అయితే పెట్టిండు. ఇక తాజాగా మన మంత్రి రోజక్క ఉన్నది కదా, గదేనుల్లా మాజీ మంత్రి రోజా ఇక అల్లు అర్జున్ అయితే తెగ పొగుడుకుంటా ఓ నాయన సూపర్ సినిమా అంటే సూపర్ సినిమా అనబట్టే. ఇక పుష్ప 2 అంటే ఫైర్ కాదు వరల్డ్ ఫైర్ కాదు వరల్డ్ ఫైరు అని అంబటి రాంబాబు సార్ కూడా అల్లు అర్జున్ అయితే అద్భుతమైన యాక్షనింగ్ చేసిండని సోషల్ మీడియా వేదికగానైతే హైప్ క్రియేట్ చేసిర్రు అల్లు అర్జున్ సార్ మీద. ఇక తాజాగా మన మాజీ మంత్రి రోజక్క కూడా సార్నైతే ఓ రేంజ్ల పొగడ్తల వర్షంతో అయితే ముంచెత్తింది. ఇక ఒక రకంగా చెప్పాలంటే పుష్ప 2 సైన్మాకైతే నిజంగానే మాజీ మంత్రి రోజక్క రివ్యూ ఇచ్చిందనే చెప్పాలి. మరి సినిమా మంచిగా ఆడిందా చెడ్డగా ఆడిందా ముచ్చట పక్కకు పెడితే వైసీపీ నాయకులైతే దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటా ఎట్లా పడితే అట్లా పొగడ్తల వర్షంతో అల్లు అర్జున్ సార్ను గట్లనే పుష్ప 2 సైన్మానైతే పొగుడుతున్నారులా. నీ దొంగతనం చల్లగుండా ఎక్కడన్నా దొంగలు దొంగతనం చేసి వామ్మో నన్ను దొరకబడతారు కావచ్చు, నేను కనుక వీళ్ళకు దొరికితే నా ఈ పంత విమానం మూత మోగుతుంది అని వాడు ముందుగానే తట్టబుట్ట చదురుకొని ఊరన్నా బయలుదేరి వెళ్ళిపోతాడు కదా. కాకపోతే ఈ దొంగ గట్ల కాదుల్లో, ఏకంగా అర డజన్ చోట్ల అంటే 6 జాగలల్లో దొంగతనం చేసి బాగా బిర్రుగా మద్యం తాగి అక్కడనే గుడిసెల కుప్పగూలి కింద పడి మంచిగా పండుకున్నాడు. ఇక పండుకుంటే ఏమైంది ఎరికైనా, ఇక వాడు తెల్లారగట్ల లేచి చూసేసరికి ఆ ఇంట చెట్టుకు ఏలాడదీసి కింద మీద తేలుకుంటా ఉన్నాడు. అసలు ముచ్చట్లకు పోతే ఏందంటే అక్కడ ఉదయం వరకైతే కళ్ళు తెరిచి చూడంగానే తెల్లారి నిద్రలేసేసరికి అతనికి ఏం అర్థం కాలే. అరే ఏంద్రా బాబు గిది అని చూస్తే ఆయన చెట్టుకు కట్టేసి ఉన్నాడు. ఇక అసలు ఈ దొంగ ముచ్చట ఏందంటే పొలాలల్లా కేబుల్స్ ఉంటాయి కదా, ఆ కేబుల్స్ అయితే దొంగిలించేందుకైతే వచ్చిన దొంగనైతే చెట్టుకు కట్టేసిర్రుల్లా. ఏలాడదీసిన షాకింగ్ ఘటననైతే ఇప్పుడు ఇంటర్నెట్ లా బాగా వైరల్ అవుతున్నది. ఇక రాత్రి కేబుల్స్ దొంగతనం చేసి ఒక వ్యక్తి ఊరి చివర ఉన్న పొలంలోనైతే బాగా బిర్రుగా దాగి పండుకున్నాడు. ఇక పండుకుంటే ఆయనకి సొయ్యా సోక జనాలందరూ వచ్చిర్రు. ఉదయమే లేపుకొని తీసుకొని పోయి తలకాయ కిందికి కాలు మీదికి కోదండం తీసినట్టు చేసేసరికి ఇక నాయనగానికి కండ్లు అప్పుడు తెరిస్తే వామ్మో నన్ను కట్టేసిర్రా అని మస్తు పరిశాన్ అవుతున్నాడట. అవురా దొంగ, నువ్వు నిజంగానే దొంగతనాలు ఎందుకు చేసినావు, ఎందుకు దొరికినావు? అయినా దొంగతనాలు చేసి బిరుగదాగి గట్ల పండుకుంటే జనాలు ఊకుంటారా? వయ్యర వటరా చంపుతారు. ఏమనుకున్నావో ఇక నుంచైనా దొంగతనాలు మాని జనాలకు ఉపయోగపడే మంచి మంచి పనులు చేయరాదురా లంగా.
చీ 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 చీ, ఎంత దుస్థితుల్లా! ఇది తెలంగాణనా లేకపోతే ఇంకేమైనా రాష్ట్రమా? అయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలకైతే గింత కూడా రక్షణ లేకుండానే పోయింది. ఏకంగా ఉన్న ప్రభుత్వమే పోలీసులను పెట్టి మరీ అక్కడ చూసిర్రా ఆడోళ్ళ మీద ఎంతగానో చేతులు వేసుకుంటా కొంగులు గుంజుకుంటా ఏకంగా కొడుతున్నారు. అయినా నిన్ననే కదా పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీయకుండా కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే ఆవిష్కరించిన దినామే ఇగో గిట్ల జరుగుతున్నది. పాపము గా ఆడోళ్ళు వాళ్ళ హక్కుల కోసమే కదా కొట్లాడింది. వాళ్ళ మీద ఎందుకయ్యా మీ అఘాయిత్యాలు, వాళ్ళ మీద ఎందుకయ్యా లాఠీ దెబ్బలు? అయినా వాళ్ళను ఆడవాళ్ళనుకుంటివా లేకపోతే ఏమనుకుంటివి? ఏకంగా వాళ్ళ మీద పోలీసులు, మళ్ళా పోలీసులల్లా మగ పోలీసులు చేతులేసి మరీ లోపలికి నెడుతున్నారు, చీరలు బట్టి గుంజుతున్నారు. ఇదేమన్నా ప్రజాస్వామ్యమేనా లేకపోతే ప్రజాస్వామ్యం అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో చచ్చిపోయిందా అని జనాలందరూ ప్రశ్నిస్తున్నారు. ఇగో అసలు ముచ్చట్లకు పోతే రేవంత్ రెడ్డి, ఇదేనా నీకు మహిళల పట్ల ఉన్న గౌరవం? మగ పోలీసులు ఆడవాళ్ళనైతే అస్సలకే ముట్టుకోరాదు. కాకపోతే నిన్న మగ పోలీసులు ఆడబిడ్డలను కొడుతున్నారు. ఏసీపీ కానిస్టేబుళ్ళు ఆడబిడ్డల చీరలు లాగి బూతులు కూడా తిడుతున్నారు. ఇదెక్కడి న్యాయమయ్యా అని జనాలందరూ అంటున్నారు. అయినా హోంమంత్రి శాఖను నీ దగ్గరనే పెట్టుకున్నావు రేవంత్ రెడ్డి, 24 గంటలైనా కూడా ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడతలేవు అని కేటీ రామారావు సార్ అయితే మస్తుగనము ఆందోళన చెందుకుంటా ప్రశ్నిస్తున్నాడులా.
మన కోసం కష్టపడ్డ ఆడబిడ్డల మీద నిన్న ఈ ప్రభుత్వం జరిపిన దమనకాండ రాష్ట్రంలో చూసిన ప్రతి ఒక్కరి గుండె కదిలిపోయింది. ఆడబిడ్డలని కొట్టడం అంటే మామూలు కొట్టడం కాదు, ఈడ్చుకెళ్లడం నడి రోడ్డు మీద మగ పోలీసు వాళ్ళు. అసలు నిజానికి పోలీసు వాళ్ళల్లో మగ పోలీసు వాళ్ళకి హక్కు ఉండదు మహిళల దగ్గరికి రావడానికి. రావడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం, ఇష్టం వచ్చిన విధంగా భౌతికంగా దాడులు చేయడం, ఈడ్చి పారేయడం, వాళ్ళేదో వస్తువులు అన్నట్టుగా తీసి ఈడ్చి వ్యాన్లలో కుక్కడం ఇంకా దుర్మార్గం. ఒక దుశ్శాసన పర్వం కూడా నిన్న మనందరం కూడా చూసినాం. ఒక ఏసీపీ గారు, ఆయన ఈగో దెబ్బతిన్నదో ఏం దెబ్బతిన్నదో తెలియదు కానీ ఆయనతో పాటు కొంతమంది పోలీసులు నిజంగా దారుణాతి దారుణంగా ఒక ఆడబిడ్డ చీరలాగి ఆమెను భౌతికంగా ఆమె మీద దాడి చేసిన దృశ్యాన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసింది. రేవంత్ రెడ్డి, ఇదేనా నీకు మహిళల పట్ల ఉన్న గౌరవం? హోంమంత్రిగా నువ్వే ఉన్నావు, నీ ఆధ్వర్యంలో ఉన్న పోలీసులు, నీ కింద పనిచేసే పోలీసులు ఈరోజు ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉంటే 24 గంటలైపోయింది, కనీసం ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకున్నావా ఇప్పటి వరకు? ఇంతవరకు కనీసం చెల్లించినావా? కనీసం ఒక మాట మాట్లాడినావా అని నేను అడుగుతా ఉన్నా.
ఓ నా రీల్సో రీల్స్, ఇగో ఏదో శాస్త్రం ఉంటదుల్లా. ఇక సంబరం ముచ్చట్ల పడి సంతకు పోతేనట ఉన్న మొగన్ని కాస్త మర్చిపోయినన్నట్టు ఈ రీల్స్ దలగబడ. ఈ రీల్స్ కోసం అయితే కొందరు ఏకంగా పిచ్చి పట్టినట్టే చేస్తారు. ఎందుకంటే సోషల్ మీడియాను వేదికగా చేసుకొని వాళ్ళకున్న టాలెంట్ను మొత్తం ఈ రీల్స్ పిచ్చితోటైతే బయట జనాలందరికీ చూపించుకుంటా పిచ్చి లేసేటట్టే వాళ్ళకు ఎట్లా పడితే అట్లా నృత్యాలతోటే కావచ్చు, పాటలతోటే కావచ్చు, డైలాగులతోటే కావచ్చు, ఎట్లా పడితే అట్లా చేసుకుంటా ఫేమస్ అయ్యుడు కదా ముఖ్యము. అట్లాంటి ఫేమస్ అయ్యేదానికైతే ఒక స్కూలు టీచరు ఏం చేసిందో ఎరికేనా అవులా. ఏకంగా పాఠాలు చెప్పే ఉపాధ్యాయురాలే క్లాస్ రూముల్నే పొల్లగాలను పక్కకు పెట్టి ఆరాధ్య దైవమైన టీచర్ ఏం చేస్తున్నదంటే ఎట్లా పడితే అట్లా డాన్సింగ్లు చేస్తున్నది. పాపము స్కూల్లో పిల్లగాళ్ళు ఎటుపోవాలి చెప్పుర్రి. పాఠాలు చెప్పే పంతులమ్మ నువ్వు పాఠాలే చెప్పాలి కానీ రీల్స్ మొదలబడి పిల్లలనైతే పట్టించుకోకుండా రూమ్లా రెచ్చిపోకుండా ఈ పిచ్చి డ్యాన్సులు ఏంది ఉపాధ్యాయురాలు మేడం, ఏం పిల్లలకు ఉద్ధరించుదామని గిట్ట చేస్తున్నావు? పిల్లలు నిన్ను చూసి ఏం నేర్చుకోవాలి మరి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy CM power star Pawan sir అయితే ఉన్నాడు కదా నువ్వు. ఇక ఈ సార్కైతే కొంచెం అయితే బెదిరింపు కాల్స్ వచ్చినాయి కదా. ఇక ఈ కాల్స్ ముచ్చట్నే నేను చెప్తున్నా. ఇక బెదిరింపుకు పాల్పడిన నూక మల్లికార్జునరావునైతే పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని విచారణ చేసిర్రు. ఇక ఎక్కడి పోలీసులు అంటే బెజవాడకు చెందిన పోలీసులు అయితే వాణ్ణి అదుపులోకి తీసుకొని అయితే అడిగిర్రు, ఏమ్రా వారి ఏంది ఇట్లా ఫోన్ కాల్స్ చేయబడితివి, ఏం సంగతి అని అడగంగానే పోలీసులకు తెలిసిన సమాచారం ఏంటంటే మల్లికార్జునరావు మానసిక పరిస్థితి చక్కగా లేనందునే గిట్లా వాడు ఫోన్ కాల్స్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడని పోలీసులు అయితే తెలుసుకున్నారులా. ఇక మద్యం మత్తుల్నే బెదిరింపు కాల్స్కి పూనుకున్నట్లయితే సమాచారం ఉన్నది. ఇక వీడైతే బాగా తాగుబోతాట. ఇక గిట్లా తాగి ఎవలకు పడితే వాళ్ళకు ఫోన్లు చేసేసరికి ఇక దీంట్లో కూడా పవనాల సార్కు చేసేసరికి పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని వాని మానసిక స్థితి అయితే బాగలేదని తెలుసుకున్నారు. ఇక గతంలో కూడా వైజాగ్లో మల్లికార్జునరావు మీదనైతే పలు కేసులున్నాయి. ఇక ఇన్ని కేసులు ఉండగా వాడు మతి స్థిమితం లేనోడు ఎట్లయితారు అనుకుంటారు సార్లు? నిజంగానే వాడు మతి స్థిమితం లేనోడా లేకపోతే మతి స్థిమితం లేనట్లు చెప్పిస్తున్నాడా ఏమో గాని నిజంగా ఇన్ని కేసులున్న మనిషి మీద మతి స్థిమితం అని ఎట్లా చెప్తారు? నిజంగానే వాడిని బెదిరింపులకు పాల్పడితే వాడిని తీసుకొని వయ్యరవడ్రణాలు చంపి ఇడిచిపెట్టకనట వాడేమో మతి స్థిమితం లేనోడు, మతి స్థిమితం లేనోడైతేనే ఇట్లా ఫోన్లు చేసుకుంటా దాంట్లో నెంబర్లు దొరకబట్టుకొని మరి అది డిప్యూటీ సీఎం పవనాల సార్ నెంబర్ వానికి ఎట్లా దొరుకుతుంది? అయినా మీరైతే వాడిని ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని వాడు మద్యం తాగే ఫోన్ చేసిండా, నిజంగానే ఫోన్ చేసిండా, లేకపోతే వీని ఫోన్ చేసేటందుకు వీని వెనక ఎవరన్నా ఉన్నారా అనేది మాత్రం విచారణ గట్టిగా చేసి వాని మీదనైతే తగు చర్యలు తీసుకోవాలని కొంతమంది జనాలు అయితే అంటున్నారులా.